Hi, hello, welcome to 3TV. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ సౌమ్య గారు. ఆమెను అడిగి మన పేషెంట్స్కున్న డౌట్స్ని మనం క్లారిఫై చేసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
వెంకట్రావు అట, వయస్సు 68 ఇయర్స్, రిటైర్డ్ ఎంప్లాయ్ అట. తను లాస్ట్ 6 మంత్స్గా మూత్రం వెళ్ళినప్పుడు బాగా ఇబ్బంది అవుతుందట. రాత్రులు తరచుగా మూత్రానికి వెళ్ళాల్సి వస్తుందట. ఇదివరకు కూడా ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ కోసం మెడిసిన్స్ కూడా వాడారట ఆయన. మూత్రం పూర్తిగా రావడం లేదు, రాత్రిళ్ళు ఎక్కువసార్లు మూత్రానికి వెళ్ళాల్సి వస్తుంది. అసలు నా ప్రాబ్లం ఏంటి, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుందా, అసలు ఏం చేయాలంటే?
ఓకే. ఫస్ట్ అయితే so already benign prostatic hyperplasia అంటాం, బీపీహెచ్. సో ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంట్ మామూలుగా 60 అబవ్ ఉన్న వాళ్ళకి ప్రాస్టేట్ అనేది ఎన్లార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఇట్లా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. సో ఇది అన్నీ క్యాన్సర్ అయ్యే అవకాశం ఏం లేదు. బట్ స్టిల్ ఒక్కసారి యూరాలజిస్ట్ అంటే మూత్రం సంబంధించిన డాక్టర్, సో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అవసరమైన స్కాన్ పరీక్షలు చేసి దాన్ని బట్టి ఓన్లీ హైపర్ట్రోఫీయే ఉందా లేదంటే దానిలో ఏమన్నా గడ్డల్లాగా ఏమన్నా ఉన్నాయా అనేది పరీక్ష చేస్తారు. సో దీనికి మెయిన్గా టెస్ట్లు ఏం చేస్తారంటే మనకి పిఎస్ఏ లెవెల్స్ అని ఉంటాయి. సో బ్లడ్ టెస్ట్ ఉంటుంది. సో పిఎస్ఏ లెవెల్స్, ఆ లెవెల్స్ బట్టి అది ఎంత ఎక్కువ ఉంది తక్కువ ఉందో అన్న దాన్ని బట్టి మనకి అది ఇన్ఫెక్షనా, ఓన్లీ హైపర్ట్రోఫియా లేదా ఏమైనా క్యాన్సర్ రిలేటెడా అనేది తెలుస్తుంది. అలాగే మనకి స్కానింగ్ కూడా చేస్తాము. అల్ట్రాసౌండ్, సింపుల్ అల్ట్రాసౌండ్ అబ్డామెన్తో కూడా మనకి ప్రాస్టేట్ సైజ్ ఎంత ఉంది, ప్రాస్టేట్లో ఏమైనా లీజన్స్ ఉన్నాయా అనేది కూడా తెలుస్తుంది. సో దాన్ని బట్టి కూడా మనం తెలుసుకోగలుగుతాము. అలాగే ఒకవేళ ప్రాస్టేట్లో ఏమన్నా లీజన్స్ ఏమైనా ఉంటే దాన్ని బయాప్సీ కూడా చేసి దాన్ని బట్టి అది క్యాన్సరా కాదా అనేది తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు టెస్ట్ చేయించుకున్నప్పుడు ఓన్లీ ప్రాస్టేట్ ఎన్లార్జ్మెంటే ఉంది, సో దానివల్లే మీకు ఈ సిమ్టమ్స్ ఉన్నాయంటే కనుక సింపుల్గా టర్ప్ అని ఒక ప్రొసీజర్ చేస్తారు. సో యూరాలజిస్ట్ చేస్తారు. సో వాళ్ళు చేసి ఆ ప్రాస్టేట్ ఏదైతే ఎన్లార్జ్ అయ్యి ఉందో దాన్ని ఆ ఎక్సెసివ్గా గ్రోత్ అయిన ప్రాస్టేట్ని అంతా తీసేస్తారు. తీసేసి మూత్రానికి ఏదైతే అడ్డుపడుతుందో ఆ ట్యూమర్ అదంతా తీసేయడం వల్ల వాళ్ళకి మూత్రం నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఎన్లార్జ్మెంట్ స్టేజ్ని బట్టి చిన్నగా ఉన్నప్పుడు ఓన్లీ మెడిసిన్స్తో కంట్రోల్ చేస్తారు. ఒకవేళ బాగా ఎన్లార్జ్ అయిపోయిందంటే కంపల్సరీ సర్జరీ అవసరం పడి సర్జరీ తోటి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే
ఒకవేళ క్యాన్సర్ అయితే కూడా, ఒకవేళ క్యాన్సర్ ఏమన్నా అయితే కనుక prostate cancer is one of the mild type of cancer అనొచ్చు. ఈవెన్ if it is ఎక్కువ స్ప్రెడ్ అయినా కానీ మన సింపుల్ హార్మోనల్ ట్రీట్మెంట్స్ తోటే దాన్ని చాలా రోజుల వరకు కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. ఇప్పుడు సర్జరీ చేయించుకుంటే ఏమైనా కాంప్లికేషన్స్ ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి? అంటే ఏజ్ పెరుగుతుంది కదా వీళ్ళకి డయాబెటీస్ అవి ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి.
సో టర్ప్ అనేది ఇప్పుడు ఏదైతే బీపీహెచ్కి టర్ప్ అని చేస్తారో అది చాలా సింపుల్ ప్రొసీజర్, ఈరోజు చేసి రేపు పంపించేస్తారు.
ఓకే.
సో దానివల్ల ఏం పెద్ద కాంప్లికేషన్స్ ఏం అంటే కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నా కానీ those all are manageable. అవి రైట్గా చేసే డాక్టర్ అంటే కరెక్ట్గా చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేయించుకుంటే ఏం ప్రాబ్లమ్స్ ఉండవు.
అంటే వీళ్ళకి ప్రీవియస్గా ఏమైనా స్టంట్లు పడినా కానీ, ఫేస్ మేకర్స్ ఉన్నా కానీ.
సో అగైన్ సో ఏమైనా హై రిస్క్ ఉన్నా కానీ it is all anaesthesia risk ఉంటుంది. సో సర్జరీ రిలేటెడ్ అంటే ఓన్లీ మనం అనస్థీషియా ఇస్తాం కాబట్టి ఆ రిస్క్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే.
సో హై రిస్క్ ప్రొసీజర్స్ కూడా ఎంతో ముసలి వాళ్ళకి 90 ఏళ్ళు వాళ్ళకి కూడా చేస్తాం. So it all depends on the anaesthesia team and the surgeon అనమాట.
anaesthesia దగ్గర.
సో వాళ్ళ కోఆర్డినేషన్తో వాళ్ళు ప్రాపర్గా చేసుకోగలుగుతారు.
Right, thank you. Venkatrao గారు విన్నారు కదా, మీకు ప్రోస్టేట్ క్యాన్సర్ లేనట్టే అని మేడం గారు చెప్తున్నారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు. Thank you.
Checkup చేయించుకోవాలి.
Checkup చేయించుకోండి. Okay, thank you.